Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి 10th results కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మా పాప టెన్త్ క్లాస్ కదండి, రిజల్ట్స్ కోసం మార్నింగ్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. టెన్కి రిజల్ట్స్ అని చెప్పారు, కానీ టెన్ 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 ఫిఫ్టీన్కి మార్క్స్ అనేవి వదిలారండి. మా చిన్న పాప అయితే వాళ్ళ అక్కకి మంచి మార్క్స్ రావాలని మార్నింగే లేచి హెడ్ బాత్ చేసి దేవుడికి దండం పెట్టుకొని స్కూల్కి వెళ్ళింది. మేము ఎవ్వరము తనకేమీ చెప్పలేదు, కానీ తనే వాళ్ళ అక్కకి మంచి మార్క్స్ రావాలని చెప్పేసి బాగా దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళింది.
ఇంకా చాలే.
హెయిర్ ఆడుతుంది లేవే వద్దులేవే అన్నా కూడా వినకుండా హెయిర్ డ్రయర్ అనేది యూజ్ చేస్తూ ఉంది. ఇక పెద్ద పాప అయితే రోజు నైన్కి లేస్తుందండి ఇది. కాకపోతే ఈరోజు పొద్దున్నే లేచి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంది. చాలాసేపు దండం పెట్టుకునింది, తనకి టెన్షన్గానే ఉంది కొద్దిగా. మ్యాథ్స్ ఎగ్జామ్ కొద్దిగా డల్గా రాసింది, సో మార్క్స్ అనేవి ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా అని కాస్త టెన్షన్ పడుతూ ఉంది. మ్యాథ్స్లోనే ఎక్కువ మార్క్స్ పోతాయి అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంది. పొద్దున్నే దేవునికైతే చాలా తీవ్రంగా దండం పెట్టుకొని కోరుకుంటూ ఉందండి. ఎగ్జామ్ బాగా రాయకపోతే పిల్లలకి ఎక్కువ టెన్షన్ ఉంటుంది, ఎన్ని వస్తాయి ఏంటి అని. బాగా రాసి ఉంటే ఓకే, నార్మల్గా లైట్గా టెన్షన్ అనేది ఉంటూ ఉంది. మా పాపకి అంత ఎక్కువ ఏమీ లేదు, అంత తక్కువ టెన్షన్ ఏం లేదు. జస్ట్ అన్నీ బాగా రాశానమ్మా, కోరుకుంటున్నా, అందరికంటే మంచిగా రావాలి అని అంటూ ఉంది. టెన్ అవ్వటానికి రిజల్ట్స్ రావటానికి ఫైవ్ మినిట్స్ ఉందండి. మాటి మాటికి సెల్లు చూస్తుంది, అటు ఇటు తిరుగుతుంది, సెల్లు పట్టుకొని కూర్చుంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్కి ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేస్తుంది. ఫైనల్గా అయితే రిజల్ట్స్ అయితే వచ్చేసాయండి. మా పాప రిజల్ట్స్ చూడండి. ఇవి మా పాప టెన్త్ మార్క్స్ అండి, ఫైవ్ సెవెంటీ టూ వచ్చేసాయి. I'm feel proud of my daughter అండి. రియల్లీ అన్ని మార్క్స్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైవ్ ఫిఫ్టీ దాటినా చాలనుకున్నాను, ఫైవ్ ఎయిటీ తన ఎక్స్పెక్టేషన్, కానీ ఫైవ్ సెవెంటీ టూ వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. today వ్లాగ్ అయితే ఇదేనండి. 10th results కోసం మా ఎదురు చూపులు. ఫైనలీ 10th results వచ్చాయి. Proud of my daughter. మరి మీకు ఈ చిన్ని vlog video నచ్చితే more of videos to subscribe.